హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి 34 సైజు బ్లౌజ్ అయితే వెనక పార్ట్ కట్ చేస్తానండి. ఇక్కడ వచ్చేసి 34ని 4 భాగం చేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి 8.5 అయితే వచ్చిందండి. మనం నడుము చుట్టుకొలత వచ్చేసి 34 అనమాట. ఇక్కడ 8.5 పెట్టుకున్న, అలాగే వెనక డాట్స్ కోసం 1 ఇంచు, తర్వాత ఖర్చు కోసం 2 ఇంచులు, మొత్తం కలిపి 11.5 వచ్చిందండి. ఇదే 11ని పైన కూడా డ్రా చేసుకొని బ్లౌజ్ హైట్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. కింద హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి, అలానే పైన హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి. ఇక్కడ వచ్చేసి అదే హైట్ని ఇటు కూడా కొలుసుకొని ఒక బాక్స్ లాగా అయితే రెడీ చేసుకోవాలి. ఇట్లా రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీప్ కప్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. పైన హాఫ్ ఇంచ్, కింద హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి. అలానే ఇది రౌండ్ మెడ కదండి, వీళ్ళకి వచ్చేసి నేను ఒక 2.25 అయితే తీసుకున్నాను. 2 మీద ఒక 2 గీతలు, కింద వచ్చేసి యూలాగా రావాలని అన్నారనమాట. అందుకనేసి 2.5 అయితే తీసుకున్నానండి వెడల్పు. ఇక్కడ వచ్చేసి ఇదే బాక్స్లో మనం ఇట్లా మామూలుగా రౌండ్ అయితే ఇలా వస్తుంది, కొంచెం యూ షేప్లో రమ్మన్నారు కాబట్టి నేను ఇట్లా అయితే తీసుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి, అటు హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి ఉంచుకొని ఇక్కడ భుజం అయితే తీసుకున్నాను. మొత్తం వచ్చేసి 6 ఇంచులు వచ్చిందండి. కొంచెం తక్కువ 6 ఇంచులు, ఒక పాయింట్ తక్కువ 6 ఇంచులు. అదే ఒక పాయింట్ తక్కువ 6 ఇంచులు చంక డౌన్ కూడా తీసుకున్నాను. 6 ఇంచులు తీసుకున్నాక ఇక్కడ కూడా 6 దగ్గర మార్క్ చేసుకొని ఇలా ఒక బాక్స్ లాగా అయితే డ్రా చేసుకున్నాను. తర్వాత ఈ బాక్స్లో కర్వ్ స్కేల్తో ఇలా రౌండ్ అయితే తీసేసుకున్నానండి. చంక రౌండ్ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు 8.5 కింద కదండి, ఇక్కడ పైన వచ్చేసరికి 9.5 అనమాట. 9.5 మార్క్ చేసుకొని, ఎందుకంటే ఇది డీప్ నెక్ కాబట్టి 1 ఇంచ్ పెరుగుతుంది అనమాట నడుం దగ్గర కంటే కూడా చెస్ట్ దగ్గర. ఇక్కడ వచ్చేసి వెనక డాట్ మార్కింగ్ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కటింగ్ చేసేస్తున్నానండి. అలాగే మీకు ఫుల్గా క్లియర్గా కావాలనుకుంటే ఆల్రెడీ నేను పెద్ద వీడియో అప్లోడ్ చేశానండి, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇక్కడ వచ్చేసి నెక్ సైడు ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకోండి. ఇక్కడ వచ్చేసి మన డాట్ దగ్గర నుంచి ఒక్క పావు ఇంచు పైకి కట్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న ఈ టిప్స్ కానీ తెలుసుకుంటే బ్లౌజ్ అనేది ఎక్కడ ముడతలు రాకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఖర్చుకు అలా పెట్టేసుకోండి. ఇక్కడ మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేస్తుంది. కట్ చేసేసిన తర్వాత ఇక్కడ గమ్ముతో అయితే జాయిన్ చేస్తానండి. జాయిన్ చేసేసిన తర్వాత ఇంకా వెనక డాట్ చేసుకొని నడుము పట్టి వేసుకుంటే మనకి వెనక పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. నేను ఏంటంటే ఫ్రెండ్స్ ఎక్కువ వాయిస్ ఇవ్వడానికే ట్రై చేస్తున్నాను. ఎప్పుడన్నా వాయిస్ ఇవ్వలేనప్పుడు మ్యూజిక్ పెడతాను. అలాంటప్పుడు ఏంటంటే మన సిస్టర్స్ కొంతమంది మ్యూజిక్ పెట్టద్దండి, కొంచెం అర్థం అవ్వాలి కదా మాకు, చెప్పండి అని అంటున్నారనమాట. అందుకనేసి కొంచెం చిన్న వీడియోస్ కూడా నేను అయితే వాయిస్ ఇస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for.